తెలుగుదేశం పార్టీ నాయకులు కొంత సంయమనం పాటిస్తే బాగుంటుంది. అధికారం లేనప్పుడేమో విలవిల్లాడిపోయారు. చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు తెలుగుదేశం పార్టీ యొక్క పరిస్థితి ఏంటి ఒకసారి చూసుకుంటే, ఆ రోజు పరిస్థితి ఎలా ఉంది, మనం ఏ పరిస్థితిలో ఎన్నికల్లోకి వెళ్ళాము, ఏ పరిస్థితుల్లో ఎవరి మద్దతు కూడగట్టాము, ఎవరి మద్దతు వల్ల ఎన్నికల్లో గెలవగలిగాము అనే విషయాలని దృష్టిలో పెట్టుకుంటే కొంత మాట్లాడే మాటలో నియంత్రణ ఉంటుంది, వాళ్ళ యొక్క ప్రవర్తనలో కూడా కొంత తేడా ఉంటుంది. ఆ రోజులు వాళ్ళు మర్చిపోయారు. అధికారంలోకి వచ్చిన వెంటనే అధికార మదాన్ని తలకెక్కించుకొని మాట్లాడుతున్న మాటలు అయితే మనకు వినబడుతున్నాయి. కింద స్థాయి నుంచి పై స్థాయి దాకా అదే వ్యవహార తీరు, వ్యవహార శైలి ఉంది. ఒక్క లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారే గతాన్ని మర్చిపోకుండా పవన్ కళ్యాణ్ గారితో స్నేహాన్ని కొనసాగిస్తూ ఆయనకు ప్రాధాన్యత ఇస్తూ ముందుకు పోతున్నారు. మరి మిగతా నాయకుల యొక్క వ్యవహార శైలి అయితే దానికి భిన్నంగా ఉంది. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ ప్రభుత్వం మాది, మేం చెప్పినట్టే అందరూ వినాలి, మాకు అనుగుణంగా అధికారులు పనిచేయాలి, మేము చేసే అవినీతికి అడ్డం రాకూడదు, ఏ కార్యకలాపాలు చేసినా మాకు అడ్డొస్తే మేము ఉపేక్షించేది లేదు అనేటువంటి పరిస్థితిలో ఉన్నారు. అధికారంలో కూడా వాళ్లే భాగస్వాములు అవుతున్నారు, అధికారాన్ని వాళ్లే ఎంజాయ్ చేస్తున్నారు, వాళ్లే ప్రభుత్వాన్ని ఉపయోగించుకుంటున్నారు, రకరకాలుగా ముందుకు పోతున్నటువంటిది మనం గమనించవచ్చు. అసెంబ్లీలో కూడా వాళ్ళు మాట్లాడే తీరు మార్చుకోవాలి. గౌరవప్రదమైనటువంటి అసెంబ్లీలో ఏం మాట్లాడుతున్నామో, ఎలా మాట్లాడుతున్నామో అనేటువంటి దానిపైన కూడా కొంత ధ్యాస ఉండాలి. గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారేమో నాదెండ్ల మనోహర్ గారిని టార్గెట్ చేస్తూ గతానికి ఇప్పుడు తేడా ఉంది, ఆ పరిపాలన లాగానే ఈ పరిపాలన ఉంది, మీరేం చేస్తున్నారని చెప్పి మాట్లాడారు. బోండా ఉమామహేశ్వరరావు గారేమో పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్గా చేస్తూ మాట్లాడుతున్నాడు. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు చైర్మన్ చేయాల్సినటువంటి పనిని పవన్ కళ్యాణ్ గారిని అడిగే చేస్తారంట వాళ్ళు, పవన్ కళ్యాణ్ గారు చెప్తేనే చేస్తారంట అని మాట్లాడుతున్నారు. పవన్ కళ్యాణ్ గారు శాఖలో పవన్ కళ్యాణ్ గారిని అడగకుండా ఎట్లా చేస్తారు, అది ఒక డెలిగేషను. బాలకృష్ణ గారు మాట్లాడుకుంటూ కామినేని శ్రీనివాస్ మాట్లాడిన మాటల్ని కౌంటర్ చేస్తూ యథాలాపంగా ఆయన యొక్క అహంకారపూరిత స్వభావాన్ని, చిరంజీవి గారి పైన ఆయనకున్న ద్వేషాన్ని, అక్కస్ని వెళ్ళగక్కింది కూడా మనం చూసాం. అంటే ఏంటంటే అధికారం వచ్చింది, ఆ అధికారం రావటానికి కారకులు ఎవరు? గత ఎన్నికల్లో చిరంజీవి గారు పరోక్షంగా ఎంత సపోర్ట్ చేశారు? పవన్ కళ్యాణ్ గారు ఆయన సోదరుడు మరి ఏ రకంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావటానికి కష్టపడ్డారు? ఇవన్నీ కూడా మనం గమనించాల్సినటువంటి. అంటే కేవలం ఏరు దాటేదాకా ఓడమల్లన్న అని, ఏరు దాటిన తర్వాత బోడమల్లన్న అనేటువంటి సామెత కాకుండా పద్ధతిగా మాట్లాడితే బాగుంటుంది.
అదొకటే కాకుండా చాలా విషయాల్లో కూడా అధికార పార్టీకి సంబంధించిన నాయకుల యొక్క వ్యవహార శైలి తీరు కొంత అధికారాన్ని నెత్తినెక్కించుకున్నటువంటి పరిస్థితే కనపడుతుంది. గతంలో కూడా ఇదే ప్రవర్తనతో 23 సీట్లకు పరిమితమయ్యారు. వైసీపీ కూడా ఇదే ప్రవర్తనతో 11 సీట్లకు పరిమితమైంది. రాబోయే రోజుల్లో ఇలాగే కొనసాగితే కూటమి పరిస్థితి ఎలా ఉంటుంది? కూటమి పార్టీలు మళ్ళా పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు 20 ఏళ్ళు కలిసి ఉండటం అనేది సాధ్యమవుతుందా? కూటమిగా కాకుండా ఒంటరిగా తెలుగుదేశం పార్టీ పోతే బీజేపీని జనసేన వదిలిపెట్టి గతంలో 23 పరిస్థితి ఉంటుందా, ఇంకంతకంటే దిగజారిపోద్దా అనే విషయాలు కూడా ఆలోచించుకుని ప్రవర్తిస్తే బాగుంటుంది. చిరంజీవి గారు ఒక లెజెండ్. ఈవెన్ రాష్ట్రపతి దగ్గర నుంచి ప్రధానమంత్రి దాకా ఎవరు వచ్చినా కూడా ఆయనకు లభించే గౌరవం ఆయనకు లభిస్తుంది. ఆయన ఎందుకంటే గౌరవం ఇచ్చిపుచ్చుకునే వ్యక్తి, ఆయన ఒక ప్రవర్తన హుందాగా ఉంటుంది. చిరంజీవి గారితో పోల్చుకోవటానికి మోహన్ బాబు, బాలకృష్ణ ఇలాంటి వ్యక్తులు చిరంజీవి గారితో పోల్చుకుని చిరంజీవి గారిని చూసి పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టుగా వాతలు పెట్టుకునేది కనబడతాను. చిరంజీవి గారికి ప్రాధాన్యత వస్తుందంటే ఆయన యొక్క విలక్షణమైన వ్యక్తిత్వం, ఆయన యొక్క గొప్పతనం, ఆయన గొప్ప వ్యక్తిత్వం, సేవాభావం, అందరితో మాట్లాడేటువంటి తీరు, మెసులుకునేటువంటి ఇది. కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి అయినా, నరేంద్ర మోడీ బీజేపీ నరేంద్ర మోడీ గారైనా, ఇంకా చంద్రబాబు నాయుడు గారైనా, ఎవరైనా, చిరంజీవి గారంటే ఆయన ఒక శిఖరం, ఆయనకి ఇచ్చేటువంటి విలువ వేరు, ఆయన యొక్క ఔన్నత్యం వేరు. ఆయనతో పోల్చుకుని నన్ను పిలిచారా, నాకు చేశారా, చిరంజీవి అడిగాడా, ఏం మాట్లాడుతున్నాడు ఆయన? అసలు అసెంబ్లీలో మాట్లాడే పద్ధతేనా అది? అసెంబ్లీలో మాట్లాడే తీరేనా? మూడోసారి నాలుగోసారి ఎమ్మెల్యే అయినా ఆ మాట్లాడేటప్పుడు ఆయన యొక్క ద్వేషం, అసూయ ఇవన్నీ కూడా కనబడతలే. చిరంజీవి గారిని ఏమన్నారని చెప్పి తెలుగుదేశం వాళ్ళు అడుగుతున్నారు. తెలుగుదేశం వాళ్ళు ఆయన మాట్లాడే మేనరిజం ఏంటి, ఆ పద్ధతి ఏంటి? చిరంజీవి గారి గురించి కామినేని శ్రీనివాస్ గారు మాట్లాడితే ఈయనకు వచ్చిన నొప్పి ఏంటి? ఈయన ఎందుకు రియాక్ట్ అవ్వాలా, అసలు ఎందుకు రెస్పాండ్ అవ్వాలి, ఎందుకు మాట్లాడాలా? కూటమికి సపోర్ట్ చేసినటువంటి నాయకులు కదా వాళ్ళందరూ, కూటమికి సపోర్ట్ చేసినటువంటి వ్యక్తులు కదా వాళ్ళందరూ, వాళ్ళ వల్లే కదా మీరు ఎమ్మెల్యేలు అయింది, వాళ్ళ వల్లే కదా మీరు వాళ్ళ అధికారాన్ని ఎంజాయ్ చేస్తుంది. అంటే ఆ మాత్రం ఓపిక లేకపోతే, ఆ మాత్రం సంయమనం లేకపోతే మీరు ఎలా అనేటువంటిది కూడా ఆలోచించుకోవాలి. చూద్దాం ఏం జరుగుతుంది.